హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తండ్రి ఇప్పట్లో చనిపోయేలా లేడు అని బతికి ఉండగానే పూడ్చిపెట్టిన కొడుకు కథనం గురించి తెలుసుకుందాం. హలో బాబు రమేష్, నేను ఇండియా నుంచి మాట్లాడుతున్నాను. మీ నాన్నగారి ఫ్రెండుని, మీ ఇంటి పక్కనే ఉంటాను. మీ నాన్నగారు చాలా సీరియస్గా ఉన్నారు బాబు. అవునా, ఏమైంది అంకుల్ అన్నాడు టెన్షన్తో రమేష్. హార్ట్అటాక్ వచ్చింది బాబు. వెంటనే నూట ఎనిమిదికి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. కానీ డాక్టర్స్ బతికే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అంటున్నారు. మీరు వెంటనే బయలుదేరి రండి అన్నాడు. అంకుల్, మా నాన్నని కాస్త మీరే చూసుకోండి, నాకు రావడం కుదరదు, ఇక్కడ చాలా వర్క్ ఉంది. ఇప్పటికీ నాన్నగారు చావు బతుకుల మధ్యలో ఉన్నారు అంటే పోయిన సంవత్సరం, గత రెండు సంవత్సరాల కింద కూడా ఇలాగే హార్ట్అటాక్తో సీరియస్గా ఉన్నారు అంటే లీవ్ పెట్టుకొని బయలుదేరి వచ్చాను. కానీ ఆయన బాగానే కోలుకున్నారు కదా, ఇప్పుడు అలాగే కోలుకుంటారు. అంత దానికి నేను అన్ని లక్షలు ఖర్చు పెట్టి రావడం ఎందుకు? ఆయన రిటైర్ అయిన డబ్బులు మాకు కొన్ని ఖర్చు పెట్టగా మిగిలిన కొన్ని బ్యాంకులో వేసుకున్నారులేండి. పైగా ప్రతి నెల ఆయనకు పెన్షన్ కూడా వస్తుంది కదా, ఆ డబ్బులు ఉండే ఉంటాయి. వాటితో ట్రీట్మెంట్ చేయించండి అంకుల్, నాకు రావడం కుదరదు, మీరే చూసుకోండి కాస్త, మీ ఫ్రెండే కదా, నాకు ఆఫీస్కి టైం అవుతుంది అంకుల్, నేను మళ్ళీ కాల్ చేస్తాను నాన్నగారికి ఎలా ఉందో తెలుసుకోవడానికి అంటూ రమేష్ అవతల వ్యక్తి చెప్పే మాటలు కూడా వినిపించుకోకుండా ఫోన్ కట్ చేశాడు. ఎంత ఘోరం, కన్న కొడుకు ఇలాగేనా మాట్లాడేది? తండ్రి చావు బతుకుల మధ్యలో ఉన్నాడు అంటే లక్షలు ఖర్చు అవుతాయి అంటున్నాడు. పైగా అతను ఇంత క్రితం రెండుసార్లు వచ్చినప్పుడు తండ్రి కోలుకున్నందుకు బాధపడుతున్నాడు, చనిపోకుండా బతుకున్నందుకు. ఏం కొడుకులురా నాయనా, ఈ కాలంలో కొడుకుల కంటే ఆ రాక్షసులే నయంలా ఉన్నారు అనుకుంటూ నిట్టూర్చాడు శేషయ్య. తనకు కొడుకులు లేనందుకు ఒకంత సంతోషించాడు. పాపం చెంగల్రావు ఎప్పుడూ అంటూ ఉండేవాడు, నా కష్టమంతా నా కొడుకు బంగారం భవిష్యత్తు కోసమే, వాడిని మంచి స్థాయిలో చూడాలి అంటూ ఎప్పుడూ కొడుకు గురించే ఆలోచనలే చేస్తూ ఉండేవాడు. కొడుకును పై చదువులు చదివించాక కూడా నాన్న నేను అమెరికాలో ఎంఎస్ చేస్తాను అనగానే చెంగల్రావు దగ్గర అంత స్తోమత లేకున్నా బ్యాంకు లోన్ తీసుకొని మరీ కొడుకును అమెరికా పంపించాడు. ఆ కొడుకు అమెరికా వెళ్ళి డబ్బు సంపాదించడం ప్రారంభించినా కూడా ఆ లోన్ కట్టాలన్న ఆలోచన అతనికి లేకుండా పోయింది. చెంగల్రావు ఆ డబ్బులు కట్టాడు. భార్య ఉన్నన్ని రోజులు చెంగల్రావు సంతోషంగానే ఉండేవాడు. కొడుకు అమెరికా నుండి ఒకసారి వచ్చి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు అంతే. మళ్ళీ తన తల్లి చనిపోయినప్పుడు అంటే దాదాపు ఐదు సంవత్సరాల క్రితం వచ్చాడు అంతే. మళ్ళీ తండ్రిని చూడడానికి రాలేదు. ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి ఇలా ఫోన్ చేసి అలా పెట్టేసేవాడు అంతే. చెంగల్రావు పూర్తిగా ఒంటరివాడు అయిపోయాడు. భార్య పోయినప్పటి నుంచి అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యాయి. హాయిగా మనవడు మనవరాళ్లతో, కొడుకు కోడలితో కలకలలాడాల్సిన ఇల్లు ఎప్పుడూ బోసిపోయినట్టుగా ఉండడం, ఒకడే ఆ ఇంట్లో పడిగాల్పులు కాస్తున్నట్టుగా ఉండడం వలన అతనికి ఏమీ తోచక తొందరగా అనారోగ్య సమస్యలు వచ్చాయి. పాపం ఇప్పుడు చావు బతుకుల మధ్య ఉంటే తన జీవితమే కొడుకుగా భావించి ఇన్నాళ్ళు కష్టపడి అతని చివరి చూపుకు కూడా ఆ కొడుకు రావడం లేదు అని శేషయ్య తన భార్యతో చెబుతూ ఎంతో బాధపడ్డాడు తన స్నేహితుడి గురించి. ఈ ముసలాడితో చచ్చేంత చావు వచ్చింది, ఏ పట్టానా చావడు చేయడు. ఊరికే మన సంపాదనంతా ఇక్కడ ఇండియా వెళ్ళి రావడానికే అయిపోతూ ఉంది. ఈసారి అసలు నేను వెళ్ళేదే లేదు. ఆయన ఎప్పుడు చనిపోతాడో అప్పుడే వీలు చూసుకుని దినకర్మ వరకు ఒకేసారి వెళ్ళి ఆ ఇల్లు ఉన్న ఐదెకరాల పొలం అమ్మేసి తీసుకొచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అమ్మేద్దామనుకుంటే తన పేరు పైన పెట్టుకుని నేను ఆస్తి కూడా నీకు రాసి ఇచ్చేస్తే రేపటి నాటికి నేను చనిపోయేటప్పటికి చివరి చూపుకైనా నువ్వు వస్తావో రావో, ఏదైనా ఉండని దానికోసమైనా నువ్వు వస్తావు అని అది తన పేరు పైన ఉంచుకున్నాడు మా నాన్న. ఎంత తెలివో, చావు తెలివితేటలకు ఏం తక్కువ లేదు. కానీ రెండు మూడు రోజులకు హాస్పిటల్ పాలై మన ప్రాణం తీస్తుంటాడు అని గొనుగుతున్నాడు రమేష్. ఇంతలో మళ్ళీ ఫోన్ వచ్చింది రమేష్కి. ఒరే రమేష్, నేను రా మీ మామయ్యను. నీకు విషయం తెలిసే ఉంటుంది కదా మీ నాన్నగారి పరిస్థితి గురించి. బయలుదేరావా? లేదు మామయ్య, నేను బయలుదేరలేదు. ఇక్కడ నాకు పనులున్నాయి. మీరందరూ ఉన్నారు కదా ఆయన హాస్పిటల్లో చూసుకోవడానికి. డబ్బులు అంటావా, ఆయన బ్యాంకులో ఉంటాయి, తీసుకోండి. అదేంట్రా అలా అంటావు? నాన్న చావు బతుకుల మధ్యలో ఉంటే నీకు రావడానికి కూడా వీలు కావడం లేదా? ఆయన కొన ఊపిరితో ఉన్నారు. నిన్ను చివరిసారి చూసుకునే అవకాశం తనకు ఇవ్వు. వెంటనే బయలుదేరిరా, ఇక నువ్వేమీ చెప్పకు అంటూ అనడంతో రమేష్ తప్పదు అన్నట్టుగా బయలుదేరాడు. ఒకవేళ రాకుంటే అందరూ ఏమనుకుంటారు అని. అయినా తనకు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు. కానీ ఈసారి బాగా డిసైడ్ అయ్యాడు రమేష్. తన తండ్రి చనిపోతే ఓకే, ఒకవేళ అలా కాకుంటే ఉన్న ఆస్తంతా రాయించుకుని వచ్చేయాలి, మళ్ళీ ఎప్పుడు ఇండియాకి వెళ్ళకూడదు అని నిశ్చయించుకుని భార్యతో సహా ఇండియాకి వచ్చాడు రమేష్. ఆ తండ్రి రమేష్ని మరియు తన చిన్న కొడుకు గోపాల్ని చూసి సంతోషించాడు. గోపాల్ ముంబైలో ఉంటాడు. తండ్రికి ఇలా జరిగింది అని తెలియగానే హుటాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చాడు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. చెంగల్రావుకి ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్లను చూసేసరికి ఆయనకు ఎంతో సంతోషం కలిగింది. అలా వారం రోజులు గడిచింది. ఇంకా చెంగల్రావు హాస్పిటల్లోనే ఉన్నాడు. డాక్టర్ అతను కోలుకోవడానికి టైం పడుతుందని, ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళొచ్చని, మెడిసిన్స్ క్రమం తప్పకుండా వాడాలి అని సూచించారు.
ఆ విషయం రమేష్కి అస్సలు నచ్చలేదు. తండ్రి చనిపోతాడు అనుకుంటే మళ్ళీ బ్రతికాడు. మళ్ళీ ఇంకోసారి అమెరికా నుండి రావాలి. ఇక తిరగడం నా వల్ల కాదు అనుకున్నాడు మనసులో. తండ్రిని ఇంటికి తీసుకెళ్ళాక రాత్రి మెడిసిన్స్ ఇచ్చే టైంలో రమేష్ తన తండ్రికి డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్కి బదులుగా నిద్ర మాత్రలు ఎక్కువ మోతాదులో ఇచ్చాడు. అది వేసుకున్న చెంగల్రావు నిద్రమత్తులోనే ఉండిపోయాడు. డోస్ ఎక్కువ కావడంతో అతను లేవలేకపోయి అలాగే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. అదే అదనుగా రమేష్ అందరికీ తన తండ్రి చనిపోయాడు అని చెప్పాడు. తెల్లారగానే శవయాత్రకు సిద్ధం చేశాడు. బతికి ఉన్న తన తండ్రి శవంగా మోసుకెళ్తున్నప్పుడు ఆ డప్పు చప్పుళ్ళకి చెంగల్రావు కాస్త కోలుకున్నాడు. తను కళ్ళు తెరిచి చూసేసరికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తనకున్న ఆరోగ్య సమస్యల వలన ఆయనకి పైకి లేవలేకపోయి అలాగే పాడెపైన పడుకొని ఉన్నాడు. పక్కగా చూశాడు. తన కొడుకు రమేష్ కనిపించాడు. అందరూ బంధువులు కనిపించారు. చాలామంది ఏడుస్తున్నారు. తనపై పూలదండలు ఉన్నాయి. అది శవయాత్ర అని, అది కూడా తనకే జరుగుతుందని క్షణాల్లోనే అర్థమైపోయింది చెంగల్రావుకి. ఒకసారిగా షాక్ అయ్యాడు చెంగల్రావు. ఒరే నాయనా, ఏం చేస్తున్నావురా? నేను బతికే ఉన్నానురా, చనిపోలేదు అన్నాడు. నన్ను ఎక్కడికి రా ఇలా మోసుకెళ్తున్నారు? అయ్యో, ఈ శవాల మధ్య శ్మశానంలో నన్ను ఇలా పారేస్తావా? ఎందుకురా అంటూ మాట్లాడసాగాడు చెంగల్రావు. మాట్లాడకు, నువ్వు చనిపోతావు అని పక్కింటి ఆయన ఫోన్ చేస్తే నేను అమెరికా నుంచి, తమ్ముడు ముంబై నుంచి వచ్చాము. కానీ నువ్వు ఇప్పుడిప్పుడే చచ్చేటట్టు లేవు. ఎన్నాళ్ళు ఇలా మేము సెలవు పెట్టుకుని పనులు మానుకుని నీతో ఉంటాం? ఇప్పుడు కాకపోతే మరో రోజైనా చివరికి నువ్వు చేరుకోవాల్సిన చోటు ఇదే కదా అన్నాడు. ఒరే నాయనా, చలితో గడ్డ కట్టుకుపోతున్నాను రా అంటూ ప్రాధేయపడసాగాడు చెంగల్రావు. అబ్బబ్బా, ఏమిటండి మీ అరుపులు, ఈ కలవరింతలు, అసలు ఏమైంది నీకు అంటూ జాబ్ చేసి రిటైర్ అయిన చెంగల్రావును కుదుపుతూ లేపింది భార్య. ఆ కుదుపులకి అరుపులకి లేచిన చెంగల్రావు చుట్టూ ఉన్నది చూసి ఒక్కసారి షాక్ అయ్యాడు. చెమటలు పట్టాయి. ఏంటి ఇదంతా కలనా, నిజం కాదా? నిజమనుకుని చచ్చానురా దేవుడా అని అనుకున్నాడు. కానీ ఇంతలోనే ఆయన ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. తాను నలుగురు కొడుకులు ఉన్నత స్థాయిలో ఉండి కూడా ఒక అనాథ శవంలా పల్లెటూరులో పడి లేచిన ఆయన తల్లి అతనికి గుర్తుకు వచ్చింది. తన చివరి దశలో తన కొడుకులు కూడా అలాగే వదిలేస్తే అనే ఆలోచన వచ్చి చెంగల్రావు ఒక్కసారిగా వణికిపోయాడు. ఇప్పుడు ఆయనకి కర్మఫలంపై పూర్తిగా నమ్మకం ఉంది. తాను తన తల్లికి చేసిన కర్మ ఇప్పుడు తన కొడుకులు తనకు చేస్తారు అని ఆయన గట్టి నమ్మకంతో రోజూ వణికిపోతున్నారు. ఆ భయం నుంచి ఈ కల వచ్చింది. కర్మ బౌన్స్ బ్యాక్ అంటే ఇదే కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.